ఓం శుభంకర్యే నమః. తులారాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క తులారాశి వారికి మార్చి నెలలో కొన్ని అంశాల మీద వ్యతిరేక భావన కలిగేటువంటి సందర్భాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని సవాళ్ళని కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది ఉద్యోగస్తులు. అవి పూర్వము చేసినటువంటి తప్పిదాలైనా కొత్తగా మీతో పాటు కలిసి ఉద్యోగం చేసేవాళ్ళు చెప్పేటువంటి కొన్ని విషయాల మీదైనా మీరు కొంత బాధ్యతను తీసుకోవాల్సి వస్తుంది సవాళ్ళు అంటే. అలాగే తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ముఖ్యంగా అన్యోన్య దాంపత్యం మీద ఒక నమ్మకాన్ని పెట్టుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం చేత 10 ఏళ్ల తర్వాత అయినా, 10 ఏళ్ల పైబడిన వాళ్ళైనా, 15 ఏళ్ళు పైబడిన వాళ్ళైనా వివాహమై వాళ్ళకి ఎందుకో భర్తతో సయోధ్య లేదు అనేటువంటి ఒక భావనకు వస్తారు. ఇది చాలా తప్పు. ఇవాళ రేపట్లో సమాజంలో ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీగా ఉండటం వలన అతను లేకపోతే నేను బతకగలను అనేటువంటి ఒక ధైర్యం, అది మంచిదే. కానీ అతను భూమి మీద లేకపోతే నేను బతకగలను అనేటువంటి ధైర్యం మంచిదే. కానీ ఉన్నతన కంటే ఇంకా ఎవరో ఉత్తమ స్థితిలో ఉంటారు, ఇంకా ఎవరో బెటర్గా మన చూస్తారు, ఇంకా ఏదో మనం ఇండివిజువల్గా సంపాదించుకోవచ్చు, ఉండవచ్చు అనేటువంటి ఆలోచన స్త్రీ పురుషులకి ఎవరికీ ఉండకూడదు. ముఖ్యంగా స్త్రీకి ఉండకూడదు. ఇదే కర్మ. దారిన పోయేదాన్ని మనం రాసుకుంటమే మన కర్మ. కాబట్టి బాగా ఆలోచన చేయండి, తప్పేం లేదు. ఒక్కొక్కసారి చిలికి చిలికి గానవానే అవుతుందమ్మా. ఎంత గాలివానైనా తుఫాను వచ్చినా ఇంట్లో పడ్డాయి నీళ్లు, క్లీన్ చేసుకుని మన ఇంటిని మనము మళ్ళీ నిర్మాణం చేసుకుని అందులోనే ఉండాలి తప్ప ఏదో ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చాయి వచ్చేసాయి వర్షం అంతా, ఈ స్థలం మంచిది కాదు, ఈ ఇల్లు మంచిది కాదు, ఈ వాతావరణం మంచిది కాదు అని చెప్పి ఇంకొక దగ్గరికి వెళ్ళటం అనేటువంటిది కరెక్టేనా? ఎక్కడైనా మన దరిద్రం బాగోకపోతే 50 అంతస్తులో ఉన్నా కూడా నీళ్లు పడతాయి, భూమి మీద ఉన్నా నీళ్లు పడతాయి, ఆకాశంలో ఉన్నా పడతాయి. కర్మని మనం తప్పించలేం. కాబట్టి కొంత నిదానముగా ఉండండి. భర్త ఏదైనా ఉద్యోగమో వ్యాపారం ఒత్తిడితోనో లేకపోతే కుటుంబ ఒత్తిడితోనో పురుషుడు ఏదైనా మాట్లాడినా స్త్రీలు కొంచెం ఆలోచనతో మాట్లాడండి. తప్పు లేదు కదమ్మా, నీ భర్తే నిన్ను అన్నాడు. సమాజం అంటేనే పడుతున్నాం మనం, అడ్డమైన వాళ్ళు మనం అంటున్నా కూడా మనం పడుతున్నాం. ఆయన నుంచి మనం సంతతి పొందాం, గుర్తింపు పొందాం. భార్య అన్నా కూడా ఒక్కొక్కసారి పురుషుడు ఆలోచన చేయాలి. ఈ యొక్క అహంకారములతో జరిగేటువంటి కొన్ని ప్రయాణాలే విడిపోయేంత వరకు వస్తాయి. ఎక్కువ కృషితోనే తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థులు విజయాన్ని పొందగలుగుతారు. విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వారికి కూడా ఇది మంచి సమయంగా గోచరిస్తోంది. కుటుంబము సానుకూలతగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఎక్కడ, ఎలాంటప్పుడు, ఏ సందర్భంలో అంటే నీ భార్యాభర్తలతో నీవు జాగ్రత్తగా ఉన్నప్పుడు, వారితో సత్సంబంధాలు బాగున్నప్పుడు మిగతా వారందరితో కూడా బాగుంటాయి. అలాగే తీర్థయాత్రలకి వెళతారు. చెయ్యాలండి. తీర్థయాత్రలు దేనికి చేయాలి అంటే శరీరానికి అంటినటువంటి పాపాలని పోగొట్టుకుంటానికి యాత్ర చేయాలి. మనసుకు అంటినటువంటి ద్వేషం తొలగటానికి నదీ స్నానములు చేయాలి. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా చాలామంది మద్యాన్ని సేవిస్తూ ఉంటారు, మాంసాన్ని తింటూ ఉంటారు. అక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలను చేస్తూ ఉంటారు. ఇవి మహాపాతకాలు. అక్కడ దొరుకుతోంది కాబట్టి మేము తింటున్నామండి అని అంటున్నారు. అమ్మేవాడు వాడు ఒక పెద్ద వెధవ, తినేవాడు వాడికంటే. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. యాత్ర అంటే యాత్రలాగానే ఉండాలి. యాత్రకు వెళ్ళి శరీరానికి శక్తిని సంపాదించుకోవాలి. మీరు మనసుకు ఇచ్చేటువంటి ఏదైనా ఒక బహుమతి ఉన్నది అంటే అది తీర్థయాత్ర దర్శనమే. క్షేత్ర దర్శనాలు, నదీ స్నానాలు. ఈ మహాకుంభమేళాలో ఎంతోమంది మహానుభావులు స్నానాన్ని చేసి మోక్షప్రదమైనటువంటి జీవనానికి సిద్ధంగా ఉన్నారు. అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుందా, మృత్యుంజయుడు మన మీదకు వచ్చినప్పుడు ఈ యొక్క పుష్కర స్నాన ప్రభావం చేత మోక్షాన్ని పొందగలుగుతాం. తీర్థయాత్రల యొక్క ఫలితము ద్వారా శరీరానికి అంటినటువంటి పాపాలు పోతాయి. కాబట్టి తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు నియమ నిష్టలతో తులారాశి వారు వెళ్ళటమే శుభప్రదం. అలాగే కుటుంబంలో తండ్రి ఆరోగ్యం గురించి కానీ, అత్తగారు మామగారు ఆరోగ్యం గురించి కానీ, కూతురి ఆరోగ్యం గురించి కానీ కొంత చింతిస్తూ ఉంటారు. తప్పనిసరిగా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి.
మీకు ఎటువంటి కష్టాన్ని కూడా ఆ యొక్క గ్రహ రూపంలో ఏ దేవత కూడా అందించకూడదు అని ప్రార్థిద్దాం. నవగ్రహాలని ప్రార్థించాలి తులారాశి వారు. నవగ్రహ స్తోత్ర పఠనం పిల్లలైనా, ఆడవాళ్ళైనా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ప్రతిరోజు నవగ్రహ శ్లోకాలని పఠనము చేయటము, దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ సన్నిధానానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఆ యొక్క నవగ్రహ శ్లోకాలని చదువుతూ ధ్యానము చేయటం మంచిది. నవధాన్యాలలో ధాన్యము తప్ప అన్ని ధాన్యాలని నానబెట్టి గోవుకి తినిపించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈ మాసములో ఆదాయం చాలా బాగుంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల యందు కొన్ని మార్పులని కూడా ఈ యొక్క తులారాశి జాతకులు చూస్తారు. అలాగే ఈ యొక్క పౌర్ణమి తరువాత ప్రయాణములు చేసే సమయమునందున కొంత అశ్రద్ధ పెడతారు. ఆ అశ్రద్ధ వల్ల కొన్ని ప్రమాదములు కూడా ఈ యొక్క తులారాశి వారికి ఉంటాయి. జీవిత భాగస్వామితో చికాకులు గనక మీరు తగ్గించుకోకపోతే పౌర్ణమి తర్వాత అవి మరింత పెరిగేటువంటి ప్రమాదం ఉన్నాయి. ఆ ప్రమాదం చేత ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ తమ తమ కార్యకలాపాల యందు శ్రద్ధను పెట్టలేకపోతారు. అలాగే అనవసరమైనటువంటి పరిచయాలు, అనవసరమైనటువంటి వ్యసనాలకి కూడా మీరు దగ్గర అవ్వాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగస్తులు దూర ప్రయాణాలు కంపెనీ వారి ద్వారా కానీ మీ ఉద్యోగ అవకాశం ద్వారా కానీ చేసేటప్పుడు ఇష్టదైవ స్మరణని చేయండి. నల్ల వస్త్రాలు ఏమాత్రము తులారాశి జాతకులు ఈ మాసంలో ధరించకూడదు. ఇక్కడికే కదా అవసరమేముంది అని హెల్మెట్ పెట్టుకోకుండా, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా అజాగ్రత్తగా ఫోన్ మాట్లాడుతూ అభద్రతగా ప్రయాణం చేస్తే మీరు మీకు ప్రమాదాన్ని మాత్రమే గుర్తిస్తున్నారు, కానీ మీ నుంచి ఇతరులకి కూడా ప్రమాదం. అటువంటి హక్కు మీకు లేదు. మీ అజాగ్రత్త వల్ల ఇతరులకి ప్రమాదం జరగకూడదు. మాసాంతంలో జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని సమస్యలకి చెక్ పెట్టుకోవాలి. అలాగే మాసాంతములో ధనముని కూడా మితంగా ఖర్చు పెట్టండి. ఏదో ఇష్టానుసారంగా పార్టీలని, ఫ్రెండ్స్ అని మీకు ఉన్నటువంటి షోకులనన్నీ కూడా చూపించడానికి ధనాన్ని ఖర్చు పెట్టుకుని అభాసుపాలు కాకండి. తులారాశి జాతకులు మీకు ఎన్నో పర్యాయాలు నేను చెప్పి ఉన్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. తప్పనిసరిగా ఒక గోవుని దత్తత తీసుకుని పోషించండి. ఆ గోమాత యొక్క అనుగ్రహం ద్వారా మీ కుటుంబం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
శ్రీ శుభంకరి సేవా సమితి వృద్ధ గోవులని పోషిస్తోంది, అంటే ముసలి ఆవులని. వాటిల్లో ఏదో ఒక ఆవుని మీ పేరుతో దత్తత తీసుకుని ప్రతి నెల ఆ రుసుముని చెల్లించి మీరు గోవుని కాపాడుకుంటూ ఉంటే ఆ గోమాత యొక్క అనుగ్రహము మీ కుటుంబం మీద సదా ఉంటుంది. ఆ గోమాత యొక్క అనుగ్రహము మీ కుటుంబం మీద సదా ఉంటుంది. అలాగే నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ధాన్యముల్లో, నవధాన్యాలలో వడ్లు తప్ప మిగతావన్నిటినీ కూడా నానబెట్టి ఆవుకి తినిపించండి. కుదరని వారు, విదేశాలలో ఉన్నటువంటి వారు మీకు తెలిసినటువంటి గోశాల వాడికి ఈ యొక్క సమాచారాన్ని ఇచ్చి దానికి తగ్గ రుసుముని కట్టి మీ పేరుతో తినిపించమని చెప్పండి. మీ పేరు చెప్తూ తినిపించమని కాదు, దానికి ఇచ్చింది మీరే కాబట్టి డబ్బులు పరమాత్మకు తెలుస్తాయి. అలాగే అన్నదానము జరిగే సందర్భంలో కాయగూరలని తులారాశి జాతకులు దానం చేయటం ద్వారా అపారమైనటువంటి కరుణని, అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ శుభంకర్యై నమః.